నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏదైతే గులాబీ కంచుకోటగా ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాపై కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం కొంత ఫోకస్ పెట్టిందని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. హస్తం పార్టీ అగ్రనేతలు వరుస పర్యటనలు, క్యాడర్లో జోష్ నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనేది కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కొంతకాలంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ బీఆర్ఎస్ అగ్రనేత సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావును టార్గెట్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో విధివిధిగా ఆయన కొంత సిద్దిపేటకు సంబంధించి పర్యటిస్తూ నియోజకవర్గ నేతలతో భేటీ కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టిన వెంటనే కూడా రాష్ట్ర మంత్రి హోదాలో పొన్నం ప్రభాకర్ సిద్దిపేట పట్టణంలో పర్యటించారు. సో ఏదైతే మార్నింగ్ కార్యక్రమం పేరిట కూడా క్యాడర్లో జోష్ నింపడంతో పాటు పార్టీ క్యాడర్ను కూడా కొంత ప్రజలకు చేరువ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ సైతం కొంత రంగనాయక సాగర్, అదేవిధంగా మల్లన్న సాగర్కి సంబంధించి నీటి పంపింగ్, అదేవిధంగా రైతులకు సంబంధించి పొలాలకు నీటి విడుదల సందర్భంగా కూడా జిల్లాలో పర్యటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తదనంతరం మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మెదక్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మైనంపల్లి రోహిత్ రావులకు సంబంధించి ఆ చలో సిద్దిపేట పేరిట కూడా కొంత కార్యక్రమాన్ని చేపట్టి పార్టీని కొంత కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గ కార్యక్రమాలకు శంకుస్థాపన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇలా గులాబీ కంచుకోటలో పాగా వేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కొంత వ్యూహం రచిస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సిద్దిపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తున్నటువంటి మైనంపల్లి హనుమంతరావు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇక అయితే ఎమ్మెల్యే హరీష్ రావుపై కొంత తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా సిద్దిపేట జిల్లా పరిధిలో ఉన్నటువంటి గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాక, హుస్నాబాద్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ కొంత బలోపేతమే లక్ష్యంగా హస్తం పార్టీ పెద్దలు కొంత పావులు కదుపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్కు సంబంధించి విజయం సాధించినటువంటి విషయం తెలిసినటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో ఆ నియోజకవర్గంలోని పార్టీని మరింత పటిష్టం చేసే ఆ పనిలో పడ్డట్టుగా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తూంకుంట నర్సారెడ్డి, అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి హరికృష్ణ, దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డికి సంబంధించి ఆధ్వర్యంలో ఆయా నియోజకవర్గాలకు సంబంధించి పరిధిలో కొంత బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి తాజా మాజీ సర్పంచ్లు, అదేవిధంగా ఎంపీటీసీలు పార్టీలో చేర్చుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు మరికొందరు బీఆర్ఎస్ పార్టీ అగ్రనేతలు సైతం కొంత సిద్ధమైనట్లుగా కొంత జిల్లాలో జోరుగా చర్చ అయితే నడుస్తోంది. ఈ క్రమంలోనే వారి వారి అనుచరణ గణాన్ని ముందస్తుగా హస్తంగూటికి చేర్చాలనే ప్రయత్నం అయితే కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాపై కొంత ఫోకస్ పెట్టింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి ఎమ్మెల్యేల హస్తం పార్టీలో చేరుతారనే చర్చ కూడా కొనసాగినటువంటి పరిస్థితి. అయితే పార్టీ మార్పుపై కొంత ఎవరైతే ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కలిసినటువంటి ఏదైతే సిద్దిపేట జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వివరణ ఇవ్వడంతో ఆ విషయం కూడా కొంత సద్దుమైనటువంటి పరిస్థితి ఉంది. అయితే మెదక్ పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ విజయావకాశాలు పెంచుకోవాలంటే మాత్రం గజ్వేల్, సిద్దిపేట నియోజకవర్గాల వల్లే కొంత కీలకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయా నియోజకవర్గాల పరిధిలో బలంగా ఉన్నటువంటి నాయకులను పార్టీలో చేర్చుకోవాలని చెప్పేసి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ అగ్రనేతల వ్యూహాలు కొంత కారు కంచుకోటలో ఏ మేర ఫలిస్తాయనేది కొంత మనం పార్లమెంట్ ఎన్నికల వరకు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.